ఎండాకాలంలో విపరీతమైన తాపం, అప్పుడు చల్లగా ఉండాలనిపిస్తుంది. వర్షాకాలంలో అతివృష్టి బాధ. చలికాలంలో తీవ్రమైన చలి, వెచ్చగా ఉండాలనిపిస్తుంది. ఏ కాలం చూచినా బాధాకరంగానే ఉన్నది. వీటివల్ల నా జీవన సరళిలో చాలా ఒడిదుడుకులు కలుగుతున్నాయి. వీటి నుంచి బయటపడాలి. ఏమిటి మార్గం?
శ్లోక మాత్రాన్ పర్శాస్తు కుత్తేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాస్తం తితిక్షణ్వ భారత.
పరిష్కారం. ఇవన్నీ తాత్కాలికాలు, ఏవీ శాశ్వతాలు కాదు. వీటినుంచి నీవెలాగూ తప్పించుకోలేవు. కనుక వీటి ప్రభావం నీ మనసుమీద పడకుండా ఓర్పుతో మసలాలి. కొంచెం ఓపిక పట్టావంటే ఇవన్నీ గాలిలో మేఘాల్లాగా అదృశ్యమవుతాయి. కనుక మనస్సును నిగ్రహించుకో.